ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శనీశ్వరాయ నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున govuru క్షేత్రంలో goshpada kshetram govuru వెలసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ సుందరేశ్వర స్వామి వారి ఆలయం గురించి మీకు చూపించబోతున్నాను. ఇవాళ శని త్రయోదశి కాబట్టి చాలామంది భక్తులు వచ్చి ఉన్నారనమాట. ఇక్కడ చాలామంది భక్తులు వచ్చి నవగ్రహాలకి పూజ చేస్తూ ఉన్నారు. శనిదేవునికి తైలాభిషేకం అనేవి చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ చాలా ఉప ఆలయాలు అయితే ఉన్నాయి. వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మఠము, తర్వాత చాలా ఆలయాలు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ మీకు చూపించబోతున్నాను, అయితే చూడండి. ఇది ఆంజనేయ స్వామి ఆలయం అనమాట. ఇక్కడ స్వామివారు భక్త ఆంజనేయ స్వామివారు అనమాట. ఇక్కడ స్వామివారికి దండం వచ్చి మనం దండం పెట్టుకుంటే ఎటువంటి భయాలు అనేవి ఉండవు. సరదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారు స్వామివారు. ఈ ఆలయము గాయత్రి జ్ఞాన మందిరం అనమాట. ఇక్కడ సభలు ప్రసంగాలు జరుగుతూ ఉంటాయి. చాలామంది ప్రముఖులు వచ్చి ఇక్కడ ప్రసంగాలు ఇస్తూ ఉంటారనమాట. ఇది పక్కనే అయ్యప్ప స్వామి గుడి. ఇక్కడ చాలామంది అయ్యప్పలు వచ్చి ఇక్కడ మాలాధారణ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకా అక్కడ ఎదురకుండా ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా మీకు పితృదేవతల కార్యాలు చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఆ బ్రిడ్జి అవన్నీ మనకు రాజమండ్రి బ్రిడ్జి కానీ కనిపిస్తూ ఉంటాయి. చక్కని వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. ఇక గుడి లోపలికి వెళ్తే అమ్మవారు బాలా త్రిపుర సుందరిదేవి అమ్మవారు అనమాట. ఇక్కడికి వచ్చి అమ్మవారు కనుక మనం దండం పెట్టుకుంటే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. నవ్వు మొహంతో మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఎప్పుడు మనం సరదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారన్నమాట అమ్మవారు. అమ్మవారిని చూసి మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. ఇక్కడ స్వామివారు సుందరేశ్వర స్వామివారు అనమాట. నిత్యము ఆరాధన జరుగుతూ ఉంటాయి. ఎంతోమంది భక్తులు వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఎంతోమంది యాత్రికులు వచ్చి నిత్యము కూడా రుద్రాభిషేకము, మృత్యుంజయ హోమాలు, తర్వాత ఎన్నో జరుగుతూ ఉంటాయన్నమాట.
ఈ ఆలయంలోని పక్కగా సీతారామచంద్రమూర్తి సమేత హనుమాన్ విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. మంగళవారం వచ్చినప్పుడు హనుమాన్ చాలీస పారాయణ, తర్వాత రాముల వారికి పూజలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ సుందరేశ్వర స్వామి వారికి నాలుగు వైపులా ద్వారబంధాలు అయితే ఉన్నాయి. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, వల్లీ దేవతన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయము ఉపాలయం అయితే ఉంది. మంగళవారాలు విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయన్నమాట. తర్వాత ఈ ఆలయంలోనే సూర్యనారాయణమూర్తి విగ్రహం కూడా పక్కగా ఉందన్నమాట. ఆదివారము తర్వాత మాఘమాసం వచ్చినప్పుడు విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. తర్వాత లక్ష్మీ గణపతి ఆలయము ఉందన్నమాట. ఇక్కడే స్వామివారికి సోమవారము బుధవారం కూడా నిత్యము పూజలు చేస్తూ ఉంటారనమాట. తర్వాత 4 ద్వారాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, నాలుగో ద్వారం నుంచి మీకు దర్శనం అయితే చూపిస్తున్నాను అనమాట స్వామివారిని. ఈయన సుందరేశ్వర స్వామివారు ఎప్పుడు మనల్ని సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారు స్వామివారు. ఈ రోజున శనిత్రయోదశి కావడంతో భక్తులు విశేషంగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తే చండీశ్వరుడు ఉంటారనమాట. ఈ స్వామిని దర్శించుకుంటే సాక్ష్యం చెప్తారనమాట, ఈశ్వరుడికి మనం వచ్చామని. తర్వాత బయటికి వస్తే నవగ్రహాలు మండపం ఉంటుందన్నమాట. ఆ నవగ్రహాలను మనం కనుక దర్శనం చేసుకుంటే మనకి ఎటువంటి దోషాలు ఉండవు అని చెప్తూ ఉన్నారనమాట. ఈ రోజున శనిత్రయోదశి శని త్రయోదశి కావడంతో భక్తులు విశేషంగా వచ్చి ఉన్నారనమాట. చాలామంది వచ్చి స్వామివారికి తైలాభిషేకము, తర్వాత ఎన్నో రకమైన పూజలు జరుపుతూ ఉన్నారనమాట. మీరు కూడా చూసి ఒకసారి నవగ్రహాలను దర్శించుకుని శనీశ్వరుని కూడా మీరు కూడా దండం అయితే పెట్టుకోండి. మనము ఎటువంటి పాపములైతే చేసి ఉన్నామో, ఏ గ్రహ బాధలు ఏదైతే పడుతూ ఉన్నామో అవన్నీ పోతాయి అని చెప్తూ ఉన్నారనమాట. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.